నెల్లూరు నగరంలో రెండు వర్గాల మధ్య గొడవలు భగ్గుమన్నాయి. స్థానిక 6వ డివిజన్, 11వ డివిజన్ యువకుల మధ్య 4 రోజుల క్రితం గొడవలు జరిగాయి. ఆ గొడవలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే వరకు వెళ్లింది. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఓ మద్యం దుకాణం వద్ద కొందరు యువకుల మధ్య మొదలైన గొడవ దాడులకు దారితీసింది. 3 రోజుల క్రితం 6వ డివిజన్లో ఓ వ్యక్తి అంత్యక్రియలు జరిగాయి. అదే సమయంలో 11వ డివిజన్లోనూ ఓ వ్యక్తి చనిపోతే అంత్యక్రియలకు వారంతా హాజరయ్యారు. అనంతరం 11వ డివిజన్ వాళ్లు జరిగిన గొడవ పెద్దది కాకుండా సర్ది చెప్పేందుకు వెళ్లారు. ఆ సమయంలో వాగ్వాదం జరిగి ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. కర్రలు, రాళ్లు, దబర్లు, చెంబులు, కుర్చీలతో దాడులు చేయడం చూస్తే ఆ దృశ్యం భయానకంగా ఉంది. ఈ గొడవతో 6వ డివిజన్లోని ప్రజలు ఆందోళనకు గురయ్యారు. ఈ విషయమై ఇరు వర్గాల వారు పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు. పోలీసులు విచారిస్తున్నారు. ఈ దాడి వీడియో వైరల్ గా మారింది.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.